అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
వీటిని జెల్లలు అంటారండి. పల్లెటూరులో ఇవి ఎక్కువగా లభిస్తాయి. జెల్లల కర్రీని ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మా అత్తమ్మ స్టైల్లో ఈరోజు రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న చేపలకున్న తోకని, రెక్కల్ని, తలకాయని కూడా కట్ చేసుకుని పొట్టలో ఉన్న వేస్ట్ మొత్తాన్ని తీసుకోవాలండి. వీటిని చేసేటప్పుడు చేయి జారకుండా వీటిపైన బూడిద జల్లుకుని చేసుకుంటారండి. చేపలో ఉన్న వేస్ట్ మొత్తం తీసేసిన తర్వాత చేపకున్న పులుసుని ఒకసారి కత్తిపీటతో రబ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా తీసుకున్న చేపల మొత్తాన్ని క్లీన్ చేసుకుని తీసుకోవాలి. చేపలను ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిలోని ఉప్పు వేసుకుని 4-5 సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చేపలు క్లీన్ అయిపోయినాయండి. కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. 2 మీడియం సైజ్ ఆనియన్ని, 4-5 పచ్చిమిర్చిని, 2 టమాటాలను కొద్ది కోర్సుగా దంచుకుని తీసుకోండి. ఒక కడాయిలో క్లీన్ చేసుకున్న చేపలను వేసుకోండి. ఆనియన్స్ని దంచుకునేటప్పుడే ఒక టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని దంచుకోండి. ఇలా దంచుకున్న ఆనియన్ పేస్ట్ని చేపల్లో వేసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని వేసుకోండి. కర్రీకి సరిపోయేటట్టు 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఉప్పు కారాలు చేపలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. చేపలకు ఉప్పు కారాలు పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోండి. చేపలు క్లీన్ చేసే ముందే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోండి. చింతపండు పులుసును వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా రెడీ చేసుకున్న చేపల కర్రీని స్టవ్ పై పెట్టుకుని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గ్రేవీ దగ్గర పడిందో లేదో చూసుకోండి. మా అత్తయ్య ఈ కర్రీలో వెల్లుల్లిపాయ, జీలకర్ర తప్ప ఏ మసాలా వేయలేదండి. ఈ కర్రీ పులుసుగా కాకుండా అలాగని మరీ ఇగురుగా కాకుండా ఉండేటట్టు చూసుకోండి. ఇలా గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు దించే ముందు కొద్ది కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీరను వేసిన తర్వాత కర్రీని ఉడికించవలసిన అవసరం లేదండి. ఆ వేడి కొత్తిమీర మగ్గిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే jellalucurry రెడీ. కర్రీని చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు ఏమీ ఉపయోగించకుండా పాతకాల పద్ధతిలో ఈ జల్లల కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని వేడిగా తిన్నా చల్లారాక తిన్నా కానీ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.